Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం కదిరిపట్టణం రంజాన్ మాసం సందర్భంగా ఈ రోజు రాత్రి జరగబోవు సతామి పండుగ సందర్భంగా కదిరి టౌన్ పరిధిలోని అన్ని మసీదులలో పవిత్ర నమాజు చదువుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా కదిరి టౌన్ ముస్లిం సోదరులకు కదిరి టౌన్ పోలీస్ వారి తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలపడమైనది. గతంలో సదరు సతామి పండుగ సందర్భంగా కదిరి టౌన్లో కొంతమంది ఆకతాయి పిల్లలు కొన్ని చోట్ల ఇంటి ఆరుబయట పూల కుండీలు పగలగొట్టడము, పబ్లిక్ ప్లేసులలో లైట్లు పగలగొట్టడము, టౌన్లోను మరియు బైపాస్ నందు మోటార్ సైకిల్ వీలింగ్ చేస్తూ ప్రమాదాలకు గురికావడము, అనవసరముగా గొడవలు పడి కొట్టుకోవడము, గుంపులుగా చేరి అనవసర వాదులాటకు దిగడము వంటి విషయాలు మేము గమనించడమైనది. అటువంటి వాటిని నివారించు నిమిత్తము కదిరి టౌన్లో ఈరోజు ఎక్కువ సంఖ్యలో బీట్లు మరియు మొబైల్స్ను పెట్టడము జరిగింది. ఎక్కడా ఎవరూ పండుగ పవిత్రతకు భంగం కలిగించకూడదని విజ్ఞప్తి చేయడమైనది. ఎక్కడైనా ఎవరైనా అలాంటి వారు ఉంటే మేము ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల యందు దొరికిపోవడము జరుగుతుంది. అంతేకాకుండా అటువంటి వారికి గట్టి కౌన్సిలింగ్ ఇవ్వడమే కాకుండా తగిన కేసులు రిజిస్టర్ చేయడము జరుగుతుంది. దీనిని గమనించి వారి భవిష్యత్తును పాడు చేసుకోవద్దని విజ్ఞప్తి చేయడమైనది. Inspector of police Kadiri town P S.